హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన ఫిష్ ఫ్రై తయారు చేస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక అర కేజీ చేపల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో రెండు చెంచాల కారం, ఒక చెంచా పసుపు, ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి, తగినంత సాల్ట్, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ వేస్తే ముక్కకి బాగా పట్టుకొని కోటింగ్ అయ్యి మాడిపోకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అందుకోసం కార్న్ఫ్లోర్ రెండు చెంచాలు వేస్తానండి. ఒక చెంచా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే స్మూత్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సరిపడకపోతే కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవచ్చండి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఇంకా స్మూత్గా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత చేప ముక్కలను వేస్తూ బాగా దానికి కోటింగ్ వేసుకోవాలండి. బాగా పూసి అన్ని ముక్కలకి పూసుకోవాలండి. అలా పూసి అన్నిటినీ కనీసం ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఉప్పు కారం మసాలా బాగా పడుతుందండి. లేదా మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, కనీసం పది నిమిషాలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. విడిగా అయితే ఒక కనీసం ఒక గంట సేపు విడిగా పెట్టుకోవచ్చండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక చేప ముక్కలు వేసుకోవాలండి. ఒక్కొక్కటిగా పేర్చుకొని బాగా వేగనివ్వాలి. స్టవ్ మీడియంలో పెట్టేసి వేయించుకోవాలండి. వెంటనే తిరగేయకూడదు. కనీసం ఐదు నిమిషాలు అట్లాగే ఉంచేసేస్తే చేప ముక్క బాగా వేగుతుందండి. ఆ తర్వాతే టర్న్ చేసుకోవాలి, వెంటనే అయితే తిరగేయకూడదు. అలా వేగింది అనుకున్న తర్వాత ఒక్కొక్కటిగా చిన్నగా టర్న్ చేసుకోవాలండి.
చూడండి, అతుక్కుపోకుండా వచ్చినాయి. చాలా బాగుంటుంది. అలా అయితే క్రిస్పీగా కూడా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదండి. రెండు మూడు చెంచాల ఆయిల్ తోటే ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఇంకా బాగుంటుందండి. దాదాపు వేగిపోయినాయండి. ఇక్కడ ప్లేట్లో తీసుకోవచ్చండి. తీసుకున్నప్పుడు ఒక్కొక్క ముక్క తీసి పెట్టినప్పుడు దాంట్లో ఉన్న ఆయిల్ ఓపెన్ అవుతుందండి. చూడండి, అలా ఓపెన్ అవ్వకుండా ఉండాలంటే పక్కన పెట్టుకొని ఒక ముక్క పైన ఒకటి పెట్టుకోండి. ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్లేట్లో పెట్టుకోండి. ఆయిల్ కూడా ఉండదండి. ప్రతి ఒక్కరి దగ్గర టిష్యూ పేపర్ ఉండదు కదండి. చేపల ఫ్రై రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.